Hello guys, welcome to Souji small kitchen. Aloo recipes అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టం ఉంటది. అలా ఇష్టపడే వాళ్ళ కోసమేనండి ఈరోజు ఆలు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏం రెసిపీ అనుకుంటున్నారు? దహి ఆలూ కర్రీ అండి. చాలా అంటే చాలా స్పెషల్ కర్రీ అండి ఇది. ఎంత రుచిగా ఉంటుందంటే ఒక్కసారి ఇలా దహి ఆలూ కర్రీ మీరు కనుక చేసుకొని తిన్నారనుకోండి, అస్సలు వదిలిపెట్టరండి. మళ్ళీ మళ్ళీ ఇలానే దహి ఆలూ కర్రీ వండుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ దహి ఆలూ కర్రీ అనేది మంచిగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే దాని టేస్ట్ ఉంటుంది చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మనం బగారా రైస్ చేసుకున్నప్పుడు లేకపోతే పులావ్ రైస్ చేసుకున్నప్పుడు అందులోకి ఈ దహి ఆలూ కర్రీ కూడా చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఆలు ఇష్టపడే వాళ్ళు ఎప్పుడు ఒకటే ప్రాసెస్లో ఒకటే స్టైల్లో ఆలూ కర్రీ వండుకుంటే తినాలన్నా బోర్ కొడుతుందని చెప్పి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ దహి ఆలూ కర్రీ అనేది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకోసం మనం మెయిన్గా ఆలు అనేది ముందుగా ఏం చేయాలంటే వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేను ఆలుతో పాటు ఎగ్స్ కూడా ఉడికించుకుంటున్నానండి. ఇలా మీరు ఆలుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఆ వాటర్ తీసేసి దానిపైన ఉన్న పొట్టు కూడా తీసేయండి. ఆలు పైన ఉన్న పొట్టు కూడా తీసేసిన తర్వాత ఇలా మనం మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, మరీ పెద్దగా కట్ చేసుకోవద్దండి. ఇలా మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకోవాలి. ఆలు పీసులన్నీ కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక two spoons or three spoons oil వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఆలు ముక్కలన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా దహి ఆలు కర్రీ డిఫరెంట్ స్టైల్లో వండుకోవడం వల్ల ఆలు ఇష్టపడే వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఎందుకంటే దీని టేస్ట్ అనేది అంత బాగుంటుంది అన్నమాట. ఆలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. మరి టేస్ట్గా ఉంటే ఎవరైనా తింటారు కదండి. మరి ఆ టేస్ట్గా ఉండాలంటే మనం వండుకునేటప్పుడు కూడా టేస్ట్గా వండుకోవాలి, డిఫరెంట్గా వండుకోవాలి, టేస్ట్గా వండుకోవాలి. అలా డిఫరెంట్గా టేస్ట్గా ఉండాలంటే ఇలా దహి ఆలు కర్రీ వండుకోవాల్సిందే. ఇలా ఆలు ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆలు ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయి మనకు దహి ఆలు కర్రీలో ఈ ఆలు ముక్కలు వేసుకున్నప్పుడు మంచి టేస్ట్గా ఉంటాయి. మనం అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు కూడా ఈ ఆలు పీసులు అనేవి ఎంత టేస్ట్గా ఉంటాయో, డైరెక్ట్ ఈ పీసులు తింటుంటే మటన్ పీసులు తిన్నట్టే అనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. ఇలా ఫ్రై అయిపోతేనే మన దహి ఆలు కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా ఆలు పీసులన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్ ఆవాలు, అలాగే చిన్న స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని వేసుకోండి.
ఆనియన్స్ అనేవి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలా ఆనియన్స్ ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ ఆనియన్స్ అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఒక ఫోర్ స్పూన్స్ పెరుగు తీసుకోండి. మీడియం సైజ్ అయితేనేమో ఫోర్ స్పూన్స్ పెరుగు తీసుకోండి, పెద్ద స్పూన్ అయితే టూ స్పూన్స్ తీసుకోండి. ఇలా పెరుగు అనేది ఒక బౌల్లోకి వేసుకొని బాగా బీట్ చేయండి. ఇలా పెరుగంతా కూడా బాగా బీట్ చేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా వేసుకొని ఇలా పెరుగునంతా కూడా బాగా బీట్ చేయండి. ఇప్పుడు అందులోకి ఒక చిన్న స్పూన్ తోని టూ స్పూన్స్ ఇలా కారం తీసుకొని ఆ పెరుగులో యాడ్ చేయండి. అలాగే ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అది పచ్చి ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా పెరుగులో మిక్స్ అయ్యేటట్టు బాగా బీట్ చేయాలి. ఇలా పెరుగులో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బీట్ చేయడం వల్ల ఇవన్నీ కూడా పెరుగులో మంచిగా కలిసిపోతాయండి. ఇలా మనం ఇవన్నీ కూడా మంచిగా కలుపుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదండి, ఆనియన్స్ ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్ ఫ్రై చేసుకున్నాక ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో వేయాలండి. తాలింపులో వేసిన తర్వాత అదే బౌల్లో కొన్ని వాటర్ వేసి మన ఆ బౌల్లోని వాటర్ కూడా ఈ తాలింపులో వేసి
మనం వేసిన పెరుగు మిశ్రమం మొత్తం కూడా ఈ తాలింపులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేయాలి. మనం గ్యాస్ ఆన్ చేసిన తర్వాత ఇలా మొత్తం కూడా ఇలా బాగా మరిగేటట్టు మరిగించుకోవాలి. ఎప్పుడైనా సరేనండి పెరుగు మిశ్రమం అనేది తాలింపులో వేసేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేయాలండి, లేకపోతే పెరుగు వేయగానే ఇరిగిపోతుంది అనమాట. అందుకోసమే పెరుగు మిశ్రమం వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేయాలి. ఆ గ్రేవీ అంతా కూడా బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు పీసులన్నీ కూడా ఆ గ్రేవీలో వేసి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం వల్ల ఇలా మనకు కూర అనేది అడుగంటిపోకుండా మంచిగా ఉడికిపోతుంది అనమాట. గ్రేవీ అనేది మీకు థిక్నెస్ ఎంత కావాలో అంత ఉడికించుకోండి. అంటే గ్రేవీ బాగా థిక్గా కావాలంటే కొద్దిసేపు బాగా ఉడికించుకోండి. గ్రేవీ అనేది కొంచెం మామూలుగా థిక్గా ఉంటే సరిపోతుంది అనుకుంటే కొంచెం థిక్గా అవ్వగానే గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా గ్రేవీ అంతా కూడా ఇలా చిక్కగా అయిపోతే మనకు వేసిన ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే మన దహి ఆలూ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తేనే ఎంతో యమ్మీగా ఉంది కదా, తింటే కూడా అంతే బాగుంటుందండి. మనకు చూడడానికే కాకుండా తినడానికి కూడా బాగుంటుందంటే ఈ దహి ఆలూ కర్రీ అని చెప్పొచ్చు. దహి ఆలూ కర్రీ ముందు మటన్ కూర కూడా పనికిరాదండి, ఎందుకంటే అంత రుచిగా ఉంటది. ఈ ఆలు పీసులు ఉంటాయి చూడండి, సేమ్ మటన్ పీసులు ఉన్నట్టే ఉంటాయి అన్నమాట, అంత రుచిగా ఉంటది.
ఇలా గ్రేవీ అనేది మంచిగా రెడీ అయిపోయి ఇలా ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. మంచిగా వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ దహి ఆలూ కర్రీని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ దహి ఆలూ కర్రీ అనేది మనకు పులావ్లోకికైనా అలాగే బగారా రైస్లోకైనా ఎంతో బాగుంటుందండి. వెజ్ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ దహి ఆలూ కర్రీ అనేది. నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు, వెజిటేరియన్స్ ఎవరైనా ఇలా దహి ఆలూ కర్రీ చేసుకొని తింటే నాన్ వెజ్ కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కూడా మంచిగా ఈ దహి ఆలూ కర్రీ చేసుకొని తినేయచ్చండి. ఆలూ రెసిపీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా ఇష్టపడే వాళ్ళు మంచిగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.